హాయ్, నమస్తే, welcome to VSK News TV. Pastor Praveen మరణం కారణం ఎవరు? మరణానికి కారణం ఎవరు? ఎవరైనా ఆఘాతకు చంపారా? మత విద్వేషంతో చంపారా అనేది ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. గతం తాలూకు ఆరోపణలు కానీ సోషల్ మీడియా జరుగుతున్న ప్రకారం కానీ చూస్తుంటే మొదట ఇది హత్యగానే ఏదో మత కలహాలకు, విభేదాలకు ఆల్రెడీ గతంలో ఒక గురువు అంటే ఒక మతానికి చెందిన గురువు మీ సంగతి ఏందో అంతు చూస్తాను కూడా అన్నాడు. ఆ తర్వాత మేము దాన్ని సంజాయిషి తీసుకున్నామని చెప్తున్నప్పటికీ అతని మీద ప్రాథమిక దశలో ఆయన మీద అనుమానాలు వచ్చాయి. తర్వాత హిందూ సంఘాల మీద కూడా ఆరోపణలు చేశారు. రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. అయితే అవేనా కాదనుకుంటే ఈ లోపు మద్యం కొనుగోలు చేయడం, అధిక తాగడం వలన చనిపోయి ఉండవచ్చు అని ఒక వాదన అనిపిస్తుంటే, ఇవన్నిటి కూడా పక్కన పెట్టేస్తే, ఈ మానవ కారణాలన్నీ పక్కన పెట్టేస్తే ప్రవీణ్ మరణానికి దేవుడే వాళ్ళ దేవుడే చంపి ఉండవచ్చా, దేవుడే కారణమై ఉండవచ్చా అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ దేవుడు మరి ప్రభు యేసునా, అల్లానా, రాముడా అనేది కూడా మనం కొంచెం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. గతంలోనే అతను రాముడి గురించి, సీత గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి హేళనగా మాట్లాడాడు. కాబట్టి రాముని కోపం వచ్చేసి రాముడి శాపం పెట్టి చంపాడేమో, రాముడు తీసుకెళ్ళాడేమో, రాముని శాపం తగిలిందేమో అనేది కొందరు వాదన. అలాగే అల్లా గురించి కూడా చాలా అసభ్యంకరంగా, అవహేళనగా, ఎవరు ఇంతవరకు అననటువంటి కోణంలో చాలా అసభ్యంగా మాట్లాడినటువంటి విధానం చూస్తున్నాం. కాబట్టి అల్లా కూడా కోపం ఉండవచ్చేమో. మరి అల్లా కాకపోవచ్చు, లేదా రాముడు కూడా కాకపోవచ్చు, మరి ఎవరు అంటే అలా ప్రభు కూడా కోపం వచ్చి ఉండొచ్చు. దేవుడు అంతా సమానమే. నువ్వు రాముడు అల్లాని ఎట్లా అంటావు? నీ వల్ల ప్రభు యొక్క నమ్మకాన్ని కోల్పోతున్నారు, ప్రభు విశ్వసనీయతకు దెబ్బతీసినట్టు అయింది అని ప్రభు కూడా కోపం వచ్చి ఉండవచ్చు ఏమో కదా. ఏదైనా సరే దేవుడు అందరూ ఒక్కలే. ఇట్లా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది తగదు. నీకు నమ్మకం లేనటువంటి ఇతర మతాల మీద వ్యాఖ్యలు చేయకూడదు. నీకు నచ్చని మతం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ మతం గురి యొక్క లోటుపాటు నీకు అవసరం లేదు. నీది నీవు కడుక్కుంటేనో తుడుచుకుంటే చాలు. ఇతర మతస్థుల గురించి వ్యాఖ్యలు చేయకూడదు. చేస్తే మీరు చెప్తున్నటువంటి దేవుడు ఉన్నాడని నమ్మకం అయితే ఏదైతుందో ఆ దేవుడే ఈ విధంగా కోప దృక్లు అవుతారు. వాస్తవానికి నేను ఒక హేతువాదంగానే మాట్లాడతాను. నేను ఒక హిందువు అయినప్పటికీ, నమ్మకాలు ఉన్నప్పటికీ, దేవుడి మీద నమ్మకం ఉన్నటువంటి గుడ్డి నమ్మకం కాకుండా దేవుడు నాకు కనిపించినంత మాత్రం లేడైతే నన్ను దేవుడు ఏదో ఒక రూపంలో ఉన్నాడు. అది ఏ దేవుడు ఏ మతం అనేది నేను చెప్పడానికి, డిస్క్రైబ్ చేయడానికి నాకు ఇష్టం లేదు, చేయలేను, చేయకూడదు. ఎందుకంటే అంత పరిజ్ఞానం మనకు లేదు. అంటే దేవుడు కూడా ఇట్లా శాపాలతోటి కోపం పెట్టుకుని చేస్తారని కూడా నేను వ్యాఖ్యలు చేయను వాస్తవానికి. ఎందుకంటే దేవుడికి ఏం పని లేదా, ఎవరేం చేస్తున్నా రాసుకోవడం, ఎమ్మటే పనిష్మెంట్ ఇవ్వడం, ఏం చేస్తున్నా రాయడం, అంత పనిష్మెంట్ చేయడం కాదు. ఓవర్ వ్యూలో ఒక భావన ఉంటుంది, అదే మాత్రమే. అది ఏదైనా సరే దేవుడికి ఏం పని పాట లేకుండా ఉన్న ఎన్ని వేల కోట్ల మందిని రాసుకుంటూ కూర్చొని కూర్చోడు. ఏ దేవుడైనా సరే, అల్లా అయినా సరే, యేసునాథుడైనా సరే, రాముడైనా కృష్ణుడైనా సరే, ఏ జొరాస్ట్రియన్ మతంలో అయినా సరే ఎవరు కూడా ఏదో అకౌంట్ లెడ్జర్ అయితే మెయింటైన్ చెయ్యడు. ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండదు. అకౌంట్ మెయింటైన్ చేసినా ఇమీడియట్ యాక్షన్ ఇట్లా ఇండివిజువాలిటీగా ఉంటుందని అయితే అనను, నమ్మను వాటి విషయంలో. అయినప్పటికీ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఇట్లా దేవుళ్ళ గురించి వ్యాఖ్యలు ఇంకోరు చేయకుండా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. ఒకవేళ అది నిజమే అవుతుంటే ఇట్లానే జరుగుతుండవచ్చేమో కదా. కాబట్టి మీరు నమ్మని మతాల గురించి, మీకు అక్కర్లేని మతాల గురించి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.